అందరికీ నమస్కారం అండి. meerunenuokamata ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను కొన్ని మంచి మాటలు చెప్తున్నానండి. ఒకటి, వాళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా వాళ్ళు అని మనం చెప్పుకోవడం కాదు, అవతలి వాళ్ళు కూడా చెప్పుకోవాలి తను మన మనిషే అని. అలా అనుకున్నప్పుడే బంధానికి విలువ, గౌరవం ఉంటుంది. కేవలం నువ్వు మాత్రం అనుకుంటే అది బంధం కాదు, భ్రమ మాత్రమే అవుతుంది. అంటే ఊరికే మనం రెండు వైపులా ఉండాలండి. ఇప్పుడు మనం ఒకళ్ళని ఇష్టపడి వాళ్ళ వైపు మనం ఉన్నామంటే వాళ్ళు కూడా మన వైపు ఉండాలి. మనం ఒక్కళ్ళమే తాపత్రయపడ్డాం అనుకోండి, దానికి అర్థం ఉండదు అని దీని అర్థం అండి. తర్వాత నువ్వు ఎదిగేటప్పుడు తొక్కేవాళ్ళు ఉంటారు, ఎదిగాక మొక్కేవాళ్ళు ఉంటారు. అయితే ఎదుగుతున్నప్పుడు నీకు ఒక రూపం వచ్చేలా చెక్కే వాళ్ళను ఎప్పుడూ మర్చిపోకూడదు. జ్ఞానాన్ని మనం సంపాదించకపోయినా పర్వాలేదు, అజ్ఞానాన్ని విడిచిపెడితే చాలు. కొందరి వైఖరిని నీవు మార్చలేవు. మార్చాలని ప్రయత్నం కంటే నువ్వు వారితో మెలిగే విధానం మార్చుకో, లేదా వారికి దూరంగా ఉండడం నేర్చుకో. కొంతమందిని మనం మార్చాలని చూసినా కూడా వాళ్ళు వాళ్ళు మారలేరండి. కొంతమంది అయితే చక్కగా ఎదుటి వాళ్ళు చూసి వాళ్ళలో ఉన్న మంచి గుణాలని చూసి మా వాళ్ళు కూడా నేర్చుకుంటారు, మనం కూడా వీళ్ళలాగా ఉండాలి అని చెప్పి నేర్చుకుంటారు. కొంతమంది మాత్రం ఎంత చెప్పినా కూడా వాళ్ళు మారరండి, మారలేరండి. అలాంటి వాళ్ళని వాళ్ళని మార్చడం కన్నా వాళ్ళు కావాలనుకుంటే మనమే వాళ్ళ దారికి వెళ్ళి వాళ్ళతో ఉండాలండి. లేదు వాళ్ళ వైఖరి మనకు నచ్చలేదనుకోండి, వాళ్ళకి దూరంగా ఉంటే సరిపోతుంది. ఇదండి ఈరోజు నేను చెప్పాలనుకున్న మంచి మాటలు. నా మాటలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు మరి ఒక మంచి మాటతో మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు.